22వ పాసురం. ఇందులో తనకు తన స్నేహితులకు వేరే ఆశ్రయము లేదని శ్రీరామునికి శరణాగతి చేయడానికి విభీషణుడు వచ్చినట్లే వారు అతని వద్దకు వచ్చారని ఆండాళ్ ఎంబెరుమానికి విన్నవించుకుంటుంది. అన్ని కోరికలు వదులుకొని కేవలము వారి అనుగ్రహమే ఆశించి వచ్చామని తెలియజేస్తుంది. అంగన్ మాంగళత్రసర్ అభిమాన భంగమాయ్ వందు నిన్ పள்ளிకట్టిల్ కీళే సంగ ఇరుప్పార్ పోలే వందు తెలప్పై దోమ్ కింగిణి వాయిచ్చ తామరై పూ పోలే సెంగన్ సిరిచిరిదే మేల్ మిళియావో తెంగళ మీదితియన్ మెళ్ళిందే లోరో అంగనిరన్నుకొన్నో అంగనిరన్నుకొన్నో
அங்கண் மாங்காலத்தரசர் அபிமானமாய் வந்து பள்ளி கீழே சங்கம் இருப்பார் போல் வந்து தலை பயிரோ கிங்கிண வாய் தாமரை பூ போலே செங்கண் சிரி எம்மேல் விழியாவோ தெங்கள் மாதித்தையனோ மிகிழ்ந்தார் போல் அங்கனிரண்டும் கொண்டு எங்கள் மேல் நோக்குதியேல் எங்கள் மேல் சாபமிழிந்தேலோரெம்பாவாய்.
ఎంగల్ మేల్ నోకుదియల్ ఎంగల్ మేల్ శాపం ఇళందే లోరంబావాయ్. సుందరము విశాలము అనగు మహాపృథ్వీ మండలము అంతను ఏలిన రాజును ఇంతకంటే గొప్పవారు లేరని అహంకారముని వీడి తమను జయించిన సార్వభౌముని సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నట్లు మేమును అభిమాన భంగమే వచ్చి నీ సింహాసనము కింద గుంపులు గుంపులుగా చేరి ఉన్నాము. చిరుగంట ముఖం వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యముచే ఎర్రగా ఉన్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసంపజేయుము. సూర్యచంద్రులు ఇరువురు ఒకసారి ఆకాశమును ఉదయించినట్లుండెడి నీ రెండు నేత్రములతో మా వైపు కటాక్షించితివా, మేము అనుభవించియే తీరవలనని శాపము వంటి కర్మ కూడా మమ్మల్ని వీడిపోవును.